ఓం నమఃశివాయ. కార్తీక పురాణము 10వ రోజు, కార్తీక మాస మహాత్మ్యము 10వ అధ్యాయము. అజామిలుని పూర్వజన్మ చరిత్ర. జనక మహారాజు వశిష్ఠుడిని ఈ విధంగా అడుగుచున్నాడు. ఋషివర్మ, ఈ అజామిలుడు ఎవ్వరు? వాడు చేసిన పాపములేమిటి? దేవదూతలు మాటలు విని యమదూతలు మారు మాట్లాడకుండా వెళ్ళిపోయినారు. కారణమేమిటి? వారు యముని వద్దకు వెళ్ళి ఏమి చెప్పిరి అని జనక మహారాజు వశిష్ఠమునిని అడిగాను. వశిష్ఠుడు జనకునికి ఈ విధంగా సమాధానం చెప్పాను. రాజా, యమదూతలట్లు వెనుకకు పోయి యమునితో, దేవా, పాపాత్ముడును దురాచారుడును అయిన అజామిలుని దేవదూతలు మా నుండి విడిపించుకొని వెళ్ళిపోయిరి. వారిని ఎదిరించుటకు మాకు శక్తి చాలలేదు అని చెప్పిరి. యముడు అది విని మొదట కోపం వచ్చినను చివరికి దివ్యదృష్టితో ఆలోచించి, ఈ అజామిలుడు మహాపాపి అయినను మరణకాలమున హరినామస్మరణము చేయుట వలన సర్వపాప విముక్తుడు అయ్యెను. అందుచేత విష్ణుదూతలు అతనిని వైకుంఠమునకు తీసుకుని పోయిరి. నిప్పును తెలియక ముట్టుకొన్నచో కాలినట్లే మహిమ తెలియక హరినామస్మరణ చేసినా కూడా అది పాపములను దగ్ధము చేయును. మరి భక్తిభావముతో హరినామస్మరణము చేసిన వారు జీవన్ముక్తులవుటలో ఆశ్చర్యం ఏమున్నది అని భావించి యముడు యమదూతలతో అజామిలుని కథ చెప్పాను. ఈ అజామిలుడు ఒక శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. మనసు ఎక్కడో పెట్టుకుని శివపూజ చేసేవాడు. దుర్జనులైన స్నేహితులతో స్నేహం చేసి చేయకూడని దురాచారమైన పనులన్నీ చేసేవాడు. అందరితో పోట్లాడుతూ ఉండేవాడు. పడుచుదనపు గర్వముతో స్వేచ్ఛగా తిరిగేవాడు. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండెను. అతని భార్య యవ్వనవతి, చాలా అందంగా ఉండేది. ఆమె తన భర్తతో తరచూ పోట్లాడుతూ ఉండేది. ఒకరోజు ఆమె భర్త ఇంటికి వచ్చి భార్యను పిలువగా ఆమె వినిపించుకోకుండా ఉండుటతో ఆ బ్రాహ్మణుడికి కోపం వచ్చి భార్యను కొట్టగా భార్య ఊరుకోకుండా ఎదురు తిరిగి భర్తను కూడా కొడుతుంది. బ్రాహ్మణునికి కోపం వచ్చి ఇల్లు వదిలి వేరే గ్రామానికి వెళ్ళిపోతాడు. అతని భార్య భర్త వెళ్ళిపోయిన బెంగ కూడా లేకుండా అర్ధరాత్రి సింగారించుకుని తన పాత స్నేహితుడైన ఒక చాకలివాని ఇంటికి వెళుతుంది. కానీ ఆ చాకలివాడు, మీరు బ్రాహ్మణ స్త్రీ, నేను చాకలిని, నాతో సంబంధము అధర్మము, అపకీర్తిని తెచ్చును, ఇటువంటి కోరిక కోరవచ్చునా అని మందలించెను. ఆ చాకలివాని మాటలు ఈమెకు కోపం తెప్పించగా మూలనున్న రోకలి తీసుకుని చాకలివాణిని కొడుతుంది బ్రాహ్మణుని భార్య.
వారి ఇంటి నుండి బయలుదేరి దారిలో ఒక శివార్చకుడిని చూసి అతనిని తన ఇంటికి తీసుకువెళుతుంది. అతనితో తెల్లవార్లు కాలక్షేపం చేసి చివరకు మర్నాడు ఉదయం ప్రాయశ్చిత్తంగా పశ్చాత్తాపపడి చాలా బాధపడుతుంది. అయ్యో, ఇంత పొరపాటు చేశానే, ఎందుకు నేను ఈ విధంగా ప్రవర్తించాను అని చెప్పి తన భర్త కోసం వెతుకుతూ బయలుదేరుతుంది. గ్రామాలన్నీ వెతుకుగా ఒక ఊరిలో ఆ బ్రాహ్మణుడు కనిపిస్తాడు. భర్త పాదాలు పట్టుకుని శరణు వేడి, నేను చేసిన తప్పుకు నన్ను క్షమించండి అని చెప్పి భర్తను వేడుకొని ఇంటికి తీసుకొస్తుంది బ్రాహ్మణుని భార్య. చివరికి ఈ బ్రాహ్మణుని భార్యతో రాత్రంతా గడిపిన శివాలయంలోని బ్రాహ్మణుడే అజామిలుడిగా జన్మిస్తాడు మరుజన్మలో. చివరికి సత్యనిష్ఠుడికి కొడుకుగా అజామిలుడు జన్మిస్తాడు. అతనికి కార్తీక పూర్ణిమ నాడు అసంకల్పితముగా అంటే అనుకోకుండా శివదర్శనం లభిస్తుంది. అంత్యకాలమున మరణ సమయములో హరినామస్మరణ చేస్తాడు అజామిలుడు. అందువలన అతడు గడిచిన 7 జన్మములో చేసిన పాపములు నశించి విష్ణులోకమునకు వెళతాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా మృతి చెంది తాను చేసిన వ్యభిచార దోషముచే చాలా కాలము నరక బాధలను అనుభవించి భూమిపై చండాల స్త్రీగా కన్యాకుబ్జంలో జన్మిస్తుంది. కానీ ఆమె తండ్రి ఆ అమ్మాయి పుట్టిన వేళ విశేషం మంచిదా కాదా అని జ్యోతిష్యునికి చూపిస్తాడు. జ్యోతిష్యుడు ఈ విధంగా చెప్తాడు, ఈ అమ్మాయి తండ్రి గండాన పుట్టింది అని చెప్పగా ఆ దాసి యొక్క తండ్రి భయపడి ఆ అమ్మాయిని దూరంగా విడిచిపెడతాడు. ఏడ్చుచున్న అమ్మాయిని చూసి జాలిపడి ఒక బ్రాహ్మణుడు తీసుకుని వెళ్ళి తన దాసికి ఇచ్చి పెంచుకోమంటాడు. ఆ పిల్ల పెరిగి పెద్దదవుతుంది. ఆ అమ్మాయినే అజామిలుడు చేరదీసి తర్వాత వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాతి కథ మనకి 8, 9 అధ్యాయాల్లో వస్తుంది. నిన్న మొన్న జరిగిన అధ్యాయాల్లో చెప్పబడింది. రాజా, అది ఏ అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము. ప్రాయశ్చిత్తముల పశ్చాత్తాపముతో నిత్యము హరినామస్మరణము చేసినచో పాపములు నశించును. కార్తీక మాస వ్రతము చేసినవాడు పుణ్యమును పొందును, చేయనివాడు పాప పంకములో పడి నశించును. ఈ అజామిలుని కథ విన్నచో పాపములు నశించి శ్రీహరి సాన్నిధ్యమును పొందుదురు. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కంద పురాణమందలి కార్తీక మాస మహాత్మ్య పారాయణ 10వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
ఓం నమః శివాయ. దారుణమగుని సంసారాంబుది తీరము జేరగజాలనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. దుఃఖము తొలగెడు మార్గము నామది తోపగజేయర దురితహర. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. దండము దండము నీ పాదములకు బండన భీమా భవహర హర హర. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ధనధాన్యంబులు దారసుతాదులు గనుగొన సర్వము మాయేనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నరక స్వర్గములాది ద్వంద్వములు బొరయని తత్వమే స్థిరమయ్యా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.